హాయ్, హలో, నేను మాట్లాడేది AMSA FERTILIZER Munya Naik. నేను ఈరోజు 30వ తారీఖున ఈరోజు ఇంటెక్ మరియు డిఏపిలో ఇంటెక్ కలుపుతున్నా. ఒకసారి చూడండి, ఇంటెక్ కలిపి వేయడం వల్ల మనకు వచ్చే లాభాలు ఎంత బాగున్నాయో ఒకసారి చూద్దాం. ఎంత బాగుంటుందంటే, ఇప్పుడు డిఏపి మరియు ఇంటెక్ గులక, ఇంటెక్ అంటే ఇంటెక్ మనురా కంపెనీ వాళ్ళది ఇంటెక్. డిఏపితో పాటు కలిపి వేసినట్లయితే యూరియాతో పని లేదు, యూరియా వేయకుండా అవసరం లేదు. మొదటిసారిగా వేసినట్లయితే మంచి పిలకలతోని మంచి గంట కట్టి 20 రోజుల దాకా, 20 నుంచి నెల రోజుల దాకా మనకు పొలం పచ్చగుండి మంచి పిలకలతో వస్తుందండి. ఒకసారి ఇది కలిపే విధానాన్ని మీకు చూపెడుతున్నా, ఒకసారి చూడండి ఎంత బాగుందో. ఒకసారి చూస్తే కనుక తెలిసిపోతుంది. ఒకసారి మీరు కూడా నా లెక్కనే వాడండి. ఇది నా సొంత పొలానికి ఇస్తున్నా, ఈరోజు నాటు పెట్టిస్తున్నామండి. ఈరోజు మా సొంత పొలానికి ఇస్తున్నా. ఒకసారి ఆ గులక దాని మీద పోయి, అది పోయి ఇంటెక్. ఒకసారి పోయి పైన పోయి, పైన పోయి తీ. ఒకసారి ఇట్లా తీసి, ఇదేంది, ఇదే లోపల ఏమో వెళ్ళింది చూడు. పైసలా బంగారమా? ఎండి వెళ్ళిందిగా. దీంట్లో ఎండి వెళ్తుంది, ఎండి కూడా వెళ్ళిందండి. కంపెనీ వాళ్ళు ఎండి కూడా దీంట్లో పెట్టారు. మునరా కంపెనీ ఎండినా? ఒకసారి ఇప్పి చూడు బాబు, ఇది ఎండేనా?
ఎండి, ఎండి అది. ఎండే.
ఒకసారి ఇప్పి చూడు.
వెళ్ళదు, ఎండే అది.
ఎండేనా? ఒకసారి చూద్దాం.
గ్రామ్ ఉంటుంది.
1 గ్రామా? 1 గ్రామ్ ఉంటుందా ఎండి? ఒకసారి చూస్తారా?
దాంట్లో ఉందో లేదో.
పూసల తండా బుగ్గనాయక్ అండి, ఒకసారి చూస్తున్నారు. ఒకసారి ఆయన ఎండి వెళ్ళేదాన్ని కూడా చూసిండు. అది అదృష్టం. దీంట్లో వెళ్ళిందా? దీంట్లో వెళ్ళలేదా? ఆహా, అంటే దీంట్లో ఎండి కూడా ఏదో ఒక బ్యాగులో వెళ్ళింది. ఇది నా అదృష్టం. నాకైతే మొదటిసారిగా బస్తా ఇప్పడంతోనే అది వెళ్ళింది. అది ఆ అదృష్టం మీద ఆధారపడి ఉంటుంది. అది తీయంగానే వెళ్ళింది. ఇంకా అది నీ చేయి కింద చూడు, అది వెళ్ళలేదు, వెళ్ళలేదు, వెళ్ళలేదు. ఆహా, వెండి కూడా వెళ్ళిందండి. ఇది ఎండి వచ్చేసి 1 గ్రామ్.
1 గ్రామ్. 900.
సర్టిఫైడ్. ఒకసారి చూడండి, ఇగో. ఒకసారి ఇట్లా చూడొచ్చు, దీన్ని చదువుకోవచ్చు. This coin is specially made for you by Rajangram Jewellery with, అంటే ఇది 99 999 purity, 4 gram, 1 గ్రామ్ కాదు, respect of 4 gram with 999 purity.
బస్తా రూపాయలు.
<laughs> 4 గ్రాములు, 4 గ్రాముల ఎండి అయితే నాకు వెళ్ళింది. ఇది నాది.
900.
999 అంటే ఓకే, thank you.